Welcome to Telugu garden. వర్షాకాలంలో కొమ్మల ద్వారా పెంచుకోగలిగే మొక్కలు, ఈజీగా వచ్చే మొక్కలు అయితే కొన్ని చూపిస్తా. ఇందులో కొన్ని అయితే పండ్ల మొక్కలు, కొన్ని కూరగాయ మొక్కలు, కొన్ని పూల మొక్కలు. కొన్ని అయితే మీకు తెలిసి ఉండొచ్చు, కొన్ని అయితే మీకు తెలియనివి కూడా ఉండొచ్చు. అలాగే మీకు తెలిసిన కొమ్మలతో పెంచుకునే మొక్కలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో తెలియజెప్పండి. ఫస్ట్ది వచ్చేసి ఫిగ్ ప్లాంట్, అంజీరా. ఈ ఫ్రూట్స్ అనేది చాలా బాగుంటాయి. ఇవి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈ కొమ్మల ద్వారా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. కొమ్మ ఉన్నా సరే మనం కొత్త మొక్కని ప్రిపేర్ చేసుకోవచ్చు. తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ మొక్క ఉంటే కనుక చిన్న కొమ్మ తెచ్చుకోండి. లేదు అంటే మీ గార్డెన్లోనే ఒక మొక్క ఉంది అంటే దాంతో 4-5 మొక్కలను అయితే తయారు చేసుకోవచ్చు. వర్షాకాలంలోనే ప్రూమింగ్ చేస్తాం కాబట్టి ఆ ప్రూమింగ్ చేసిన కొమ్మల్ని పారేయకుండా వేరే కుండీలో గుచ్చేస్తే మీకు కొత్త మొక్కలు తయారైపోతాయి. అయితే సీజన్తో పని లేదు, సంవత్సరం మొత్తం మనకి పళ్ళు వస్తూనే ఉంటాయన్నమాట. చూసారా ఎంత లావుగా అయిందో. ఎంత చిన్న స్టెమ్ మీరు శాండ్లో పెట్టుకున్నా సరే వచ్చేస్తుంది. గార్డెన్లోకి పక్షులు రావాలి అనుకుంటే కనుక ఇలాంటి పండ్ల మొక్కలను అయితే పెట్టేయండి. జీరా ప్లాంట్ ఒకటి, మల్బరీ ప్లాంట్ ఒకటి, ఈ రెండు ప్లాంట్ ఉంటే కనుక మీ గార్డెన్లో పిట్టలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. ఒక కొమ్మ ఉంది కదా, ఆ కొమ్మని కట్ చేసి చిన్న జిప్లాక్ కవర్ ఉంటుంది చూసారా, అందులో కానీ చిన్న కుండీలో కానీ పెడితే కనుక మీకు మొక్క వచ్చేస్తుంది. వర్షాకాలంలో అయితే ఈ అంజీరా ఫ్రూట్స్ తొందరగా పండుతాయి. ఎండాకాలంలో అయితే కొంచెం లేటుగా పండుతాయి. మీరు మొక్కకి వాటరింగ్ చేస్తారు కదా, అప్పుడు ఈ పళ్ళ మీద కూడా వాటరింగ్ చేస్తే కనుక జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మీకు ఏ చిన్న కొమ్మ దొరికినా సరే పెట్టేసుకోండి. ఫిగ్ ప్లాంట్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ అంజూరా ప్లాంట్తో పాటు మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మల్బరీ ప్లాంట్ని కూడా పెట్టండి. నేనైతే ఇంకా పెట్టలేదండి మా గార్డెన్లో. నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. ఇది కూడా చాలా ఈజీగా అయితే చిన్న స్టెమ్ ఉంటే చాలు, ఈజీగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్క కణుపు దగ్గర కట్ చేసినాం అనుకోండి, అక్కడి నుంచి అయితే కొత్త మొక్క అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. పెంచుకున్నాం కదా ఫ్రూటింగ్ లేట్గా వస్తుంది అని మాత్రం అనుకోకండి, వీటికి కూడా తొందరగానే ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. నేనైతే నా గార్డెన్లో చాలా కొమ్మలతో పెట్టేశాను అనమాట. డాబా పైన కూడా పెట్టేశాను. బోల్డ్ అన్ని డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఏంటంటే ఈ డ్రాగన్ మొక్క పెట్టుకునేటప్పుడే కార్నర్లోకి చూసి పెట్టుకోవాలన్నమాట. పిల్లలు ఉన్న వాళ్ళు ఈ డ్రాగన్ మొక్కని పెట్టుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ముళ్ళు గుచ్చుకున్నాయంటే అబ్బా చాలా నొప్పేస్తాయి. పైనే ఒక కార్నర్లో పెట్టుకోవడానికైతే ట్రై చేయండి. అయితే నా గార్డెన్లో కొమ్మలతో పెట్టుకున్న మొక్క రెండో మొక్క అనమాట. డ్రాగన్ మొక్కలు ఒక సైడ్గా పెట్టుకుంటాను అంటే ఎన్నంటే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. అన్ని ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. చిన్న దాంట్లో పెట్టుకున్నా సరే పాటలో వచ్చేస్తాయి అనమాట. నేను ఒక చిన్న డబ్బాలో పెట్టాను చూడండి, అసలు రెండు కొమ్మలు కొత్తగా ఎలా వచ్చేసాయో అప్పుడే. ఇదైతే లెమన్ ప్లాంట్ అండి. ఇది కూడా మీరు బాగా పూత కాత ఉన్న చెట్టు నుంచి ఒక ముదురు కొమ్మని తెచ్చి పెట్టుకున్నారు అంటే మీకు అది వెంటనే నెక్స్ట్ ఇయర్కే మీకు చక్కగా ఫ్రూటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సీడ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు, కానీ కొమ్మల ద్వారా తొందరగా ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. ములగ మొక్క అండి. ములగ మొక్కను కూడా కొమ్మలతో చాలా చిన్న కొమ్మ ఉన్నా సరే వచ్చేస్తుంది.
ఇలా కరివేపాకునైతే మనం ఎలా కూరల్లో వేసుకుంటామో ములగ కొమ్మ కూడా అలాగే ములగ ఆకుల్ని కూడా మనం ఈజీగా కూరల్లో వాడుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదన్నమాట. నా గార్డెన్లో అయితే లేదు, నేను తీసుకొచ్చి ములగ మొక్క పెట్టుకోవాలి. నెక్స్ట్ మందార మొక్కలు. ఎన్ని రకాల మందార మొక్కలున్నా అవి డబల్ చేసుకోవచ్చు. దగ్గరున్న కలర్ కొమ్మల్ని వేరే వాళ్ళకిచ్చి వేరే వాళ్ళ దగ్గర ఉన్న మొక్కల్ని మనం తెచ్చుకోవచ్చు. నుంచి తెచ్చుకోవాలని ఏం లేదు, ఏ చిన్న కొమ్మ దొరికినా సరే మనం ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా చాలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి, పింక్ కలర్లో ఉంటాయి, చిన్ని చిన్ని మందార పూలు అనమాట. కుంకుమ కలర్ మందార, ముద్ద మందార. ఇది నేలలో ఉంది, అయినా నేను కుండీలో కూడా పెట్టాను. అయితే శనగపిండి కలర్ మందార అనమాట. అయితే వైట్ మందార అనమాట. పొన్నగంటి కూర అనమాట. చిన్న కొమ్మ ఉన్నా సరే వచ్చేస్తుంది. ఇది ప్రతి కుండీలో గుచ్చుకున్నారు అంటే ఒకరోజు కూరకు మీరు హ్యాపీగా వాడేసుకోవచ్చు. జూకా మందార అనమాట. ఆ మందార అంతా ఏంటో ఆకులు ఆకులుగా ఉంటుంది, రేకలు రేకలుగా, తీగలు తీగలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్లవర్స్ లేవన్నమాట. నేను మొన్నే ప్రూమింగ్ చేశాను. వచ్చేసి నల్లేరు అనమాట. ఇది కొమ్మ ద్వారా చాలా ఈజీగా అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. వాటర్లో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నల్లేరు అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళు గార్డెన్ చేయకపోయినా మీరే తీసుకెళ్ళి ఒక కొమ్మ గుచ్చేసేయండి. చక్కగా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా అయితే ఇది పనిచేస్తుంది అనమాట. ఈ వాటర్లో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఎముకల ద్వారా ఎముకలకి చాలా బలం అనమాట. ఇప్పుడు నల్లేరు ట్యాబ్లెట్స్ కూడా వచ్చేస్తున్నాయి. దానికన్నా మన గార్డెన్లో పెంచుకుని కూరల్లో పచ్చడి చేసుకుంటే చాలా మంచిది కదా. ఇది మనకి 2-3 సార్లు ఇది చట్నీలాగా చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు అవి ఉండవు. వచ్చేసి గులాబీలు, మీ అందరికీ తెలుసు గులాబీలు చిన్న కొమ్మ ఉన్నా సరే ప్రాపగేట్ చేసుకోవచ్చు అని. ఇది నాటు గులాబీ ఎరుపుదనమాట. అయితే వీటికి ఫ్లవర్స్ లేవు, రెడ్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట వీటికి. గులాబీ కొమ్మ అయితే ఇలా మట్టిలో గుచ్చేసాను అనమాట. ఇవైతే చక్కగా చిగుర్లు వచ్చేస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది గోరింటాకు చెట్టు అనమాట. గోరింటాకు చెట్టు కూడా ఒక ముదురు కొమ్మ దొరికితే ఈ రైనీ సీజన్లో మీరైతే మొక్క పెట్టేసుకోవచ్చు. ఇది కనకాంబరాలు అనమాట, ఎల్లో కనకాంబరాలు. ఇవి కూడా చాలా అయితే కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. ఇవి కూడా కొమ్మల ద్వారా అయితే పెంచుకోవచ్చు. ఈ కనకాంబరాలు కూడా వీటికైతే సీడ్స్ ఉండవు అనమాట. రైనీ సీజన్లో పెడితే చక్కగా వచ్చేస్తాయి. ప్లాంట్ వచ్చేసి రబ్బర్ ప్లాంట్ అనమాట. చేయటంలో ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ఇండోర్గా అవుట్డోర్గా కూడా మనం పెట్టుకోవచ్చు. నా అసలు మొక్క అనమాట, నర్సరీలో కొనుక్కున్నాను. ఇందులోంచి కొమ్మ కట్ చేసి ఆ కుండీలో పెట్టాను. ఎంత చిన్న కొమ్మ పెట్టుకున్నా సరే మీకు ఇది చాలా ఈజీగా గ్రో అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎడీనియం ప్లాంట్ అనమాట. అంటే చిన్న కొమ్మ కట్ చేసేసి నేను ఇలా శాండ్లో పెట్టేశాను. నాకైతే కొత్తగా మొక్క అయితే తయారైపోయింది. దానిమ్మ అనమాట. ఇదైతే కొమ్మల ద్వారా మనం ప్రాపగేట్ చేసుకోలేము, సీడ్స్ ద్వారానే వేసుకోవాలి, లేదంటే నర్సరీలో మొక్క కొనుక్కోవాలి.
ఇది మల్లె చెట్టు అనమాట. మల్లె రకాలు ఏవైనా సరే కొమ్మలతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆకుల ద్వారా కూడా నేను పెట్టి చూపిస్తాను. నా వీడియోస్లో చాలా ఉంటాయి. రైనీ సీజన్లో ఇలా కొమ్మలు పెట్టేసాను. ఇది కొత్త మొక్క గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. విరజాజి, ఈ విరజాజి కూడా ఎండాకాలంలో మనం కొమ్మల ద్వారా ప్రాపగేట్ వర్షాకాలంలో కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకుంటే మనకి ఎండాకాలంలో మంచిగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఇది స్నేక్ ప్లాంట్ అనమాట. ఇది కూడా ఎయిర్ ప్యూరిఫైడే. చిన్న కొమ్మ దొరికినా చాలు, ఈజీగా శాండ్లో గుచ్చేస్తే మీకు కొత్త మొక్క అయితే స్టార్ట్ అయిపోతుంది. కూడా పెన్సిల్ క్యాక్టస్ అంటారనమాట. ఇది కూడా ఈజీగా ఒక చిన్న స్టెమ్ దొరికితే చాలు, మొక్క అంతా ఆకులు ఉండవు, అలా పెన్సిల్స్ లాగానే ఉంటాయి. చిన్న చిన్న ఆకులు వస్తాయి, అవి మీకు మళ్ళీ ఇలా కొమ్మలాగా తయారైపోతాయి అనమాట. నాకు ఇక్కడైతే చిన్న ఆకు కూడా మీకు చూపించడానికి కనిపించటల్లా, ఇదిగోండి చిన్న ఆకే మళ్ళీ కొమ్మలాగా తయారైపోతుంది. బ్రహ్మకమలం అనమాట. చిన్న కొమ్మ దొరికిన ఆకు దొరికినా కూడా ఇది కూడా అయితే ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను ఈ మొక్కతో 4-5 మొక్కలు అయితే తయారు చేసేసాను. ఇది కూడా ఒక క్రోటన్ మొక్క అనమాట. ఇది కూడా కొమ్మలతో అయితే పెట్టేసుకోవచ్చు ఈజీగా రైనీ సీజన్లో. ఇది కూడా అంతే అండి. ప్లాంట్ ఇది ఒక క్రోటన్ ప్లాంట్ అనమాట. మనకి రోడ్ సైడ్ వాళ్ళు కొమ్మలు కట్ చేసి పడేస్తూ ఉంటారు కదా పంచాయతీ వాళ్ళు, అక్కడ నుంచి నేను ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అసలు చాలా బుషీగా అయితే వచ్చింది. ఒక చిన్న డబ్బాలో పెట్టాను అనమాట ఈ ప్లాంట్. ఇది కూడా కొమ్మలతో చక్కగా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇది రణపాల అనమాట. రణపాలకు కూడా ఈజీగా కొమ్మ ద్వారా పెట్టేసుకోవచ్చు. ఒక ఆకు దొరికినా సరే పెట్టేసుకోవచ్చు. ఇది కిడ్నీలో స్టోన్స్ అవి కరగటానికి ఉపయోగపడతాయి అంటారు కదా, అది నేను ఒక చిన్న బాటిల్లో పెట్టాను. ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఇది జడ్జి ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ కూడా అంతే, చిన్న కొమ్మతో అయినా కూడా మీకు ఎక్కడ దొరికినా మీ నైబర్స్ దగ్గర ఈ రైనీ సీజన్లో ఇసుకలో గుచ్చేస్తే ఈజీగా అయితే మీకు వచ్చేస్తుంది మొక్క. ఇది చాలా మంచి మొక్క అనమాట. ఇది గన్నేరు మొక్క అనమాట. ఇది కూడా రైనీ సీజన్లో కొమ్మల ద్వారా ఈజీగా అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది వాము మొక్క అనమాట. ఇది కూడా ఈజీగా కొమ్మ ద్వారా పెట్టుకోవచ్చు. బాల్కనీస్లో పెట్టుకోవచ్చు, టెర్రస్ పైన కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. పాట చిన్నదైన మొక్క ఎంతో బుషీగా వచ్చేస్తుంది. గాలికి ఊదినా సరే మంచి స్మెల్ వస్తుంది. దోమలు ఇవి రాకుండా ఉంటాయన్నమాట ఈ ఆకు యొక్క స్మెల్కి. ఈ వాము, లెమన్ గ్రాసు ఇవన్నీ కూడా బాల్కనీలో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. గార్డెన్లో ఉన్నవి నాకు తెలిసినవి మీ అందరికీ షేర్ చేశాను. ఈ వీడియో నచ్చిందని అనుకున్నా. Happy gardening, bye bye.